మనకి ఉద్యోగ సంఘ నేత కీలక ప్రకటన అయితే, అంటే ప్రెస్ మీట్, కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు మనకి సూర్యనారాయణ గారు అయితేనే. సో ఏం చెప్పారు ఏంటని చూసుకున్నట్లయితే, ఉద్యోగులకు చెల్లించాల్సిన DA PRC బకాయిలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వటం లేదని, ఈ 5 ఏళ్లలో 1వ తేదీన జీతం పెన్షన్ అందని పరిస్థితులు నెలకొన్నాయని కూడా ఈయనైతే అన్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలో ఈయన విలేకరులతో మాట్లాడారనమాట. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల కోసం నిరసనలు, ఆందోళనలు చేస్తే ప్రభుత్వం నిరంకుశంగా అణిచివేస్తుందని, సమస్యలపై ప్రతిపక్ష నేతలను కలవటాన్ని సైతం వేగంగా అంటే నేరంగా పరిగణిస్తూ ఉందని, ఆర్థిక చెల్లింపులో ఉన్న మార్గదర్శకాలను చట్టంగా మార్చాలని, దాని ప్రకారం గడువులోపు చెల్లించకపోతే ప్రభుత్వాన్ని ప్రాసిక్యూట్ చేసే అవకాశం ఉంటుందని, గవర్నర్ను కలిసి విన్నవిస్తే సర్కార్ మాపై కక్ష సాధింపులకు పాల్పడిందని, ఉద్యోగుల అనుమతి లేకుండా జీపీఎస్ నిధులను దొంగతనంగా తీసుకోవడం రాజ్యాంగ ఉల్లంఘన కిందకు వస్తుందని, దీన్ని నేరంగా పరిగణించి బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోస్టల్ బ్యాలెట్ల ఓట్లు అమ్ముకోవడంపై చర్యలు తీసుకుంటామని కూడా సీఈఓ చెప్పడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి DA PRC బకాయిలకు సంబంధించి ప్రభుత్వం మోసం చేసిందని ప్రతి ఒక్క ఉద్యోగి దీన్ని అయితే మనసులో పెట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.